ఆరవది సాకులు చాలు. సాకులు చెప్పటమంటే ఎదుగుదలకు అడ్డుకట్ట వేసుకోవటమే. బాధ్యతలను తగ్గించుకోవడానికో, ఇతరుల విమర్శల నుంచి తప్పించుకోవడానికో లేనిపోని కారణాలు చెబుతుంటాం. ఇది ఆత్మవంచనకు దారితీస్తుంది. పదే పదే సాకులు చెప్ చెప్పేవారిపై ఇతరులకు నమ్మకం ఉండదు. మనపై మనము నమ్మకాన్ని కోల్పోతాం. ఫలితంగా నిరంతరం ఒత్తిడికి, ఆందోళన ఆందోళనకు గురవుతా గురవుతుంటాం. పనులు చేయకుండా తప్పించుకోవటానికి కొత్త సాకులను వెతికే క్రమంలో చాలా శక్తి, విలువైన సమయాన్ని వెచ్చించాల్సి ఉంటుంది. ఈ ధోరణికి సెలవివ్వాలి. వైఫల్యాలకు ఆలస్యాలకుబాధ్యత తీసుకోండి. చేసిన తప్పులనుఅంగీకరించి వాటిని పరిష్కరించేందుకు ప్రయత్నించండి. అవి ఇవే. ఈ ఆరింటిని వదిలేస్తే ఆనందమే ఆనందం.